World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురువుగారు, రోజులా కాకుండా ఈరోజు నేను క్వశ్చన్ నేను అడగడము, మీరు దానికి సంబంధించిన ఆన్సరు, దాని వెనకాల ఆంతర్యం చెప్పడం కాకుండా ఈరోజు మీ వ్యక్తిగతమైన విషయం నేను ఒకటి అడగాలనుకుంటున్నా.
నా వ్యక్తిగతం చెప్పండి, అడగండి.
అడిగిన తర్వాత మళ్ళీ మీరు నా పైన కోపం, నేను అడగబోయేది అలాంటిదే గురువుగారు.
కోపం దేనికమ్మా, అడగండి, పర్లేదు.
ఏంటంటే మామూలుగా అందరూ అనుకునేది ఏంటంటే మీ గురించి అందరికన్నా ఈయన భిన్నంగా ఉంటారు. Tirupathi Murthy Avadani గారు ఎవరైతే ఉన్నారో మిగతా వాళ్ళందరితో పోలిస్తే విచిత్రమైన మనిషి. ఆయన విచిత్రంగా ఉండడంతో పాటు ఆయన చేసే పనులన్నీ కూడా చాలా విచిత్రంగా ఉంటాయి అని మీరు కూడా వినే ఉంటారు గురుగారు, నాకు తెలిసి.
అవును, నేను చేసేది అదే కదమ్మా.
ఒప్పుకున్నారు. నేను సేఫ్ అయితే, నేను సేఫ్.
అందులో తప్పేముంది? నేను చేసే పని అదే, తప్పేముంది అందులో?
ఓకే. అయితే అలాంటి విచిత్రమైన పని గురించి నేను ఒకటి విన్నా, మీరు చేసే ఆ పని గురించి. ఏంటంటే మామూలుగా అర్చనలు అనేసరికి లక్ష బిల్వార్చన అని, లక్ష తులసి అర్చన అని, తమలపాకు అర్చన అని, ఇలా రకరకాల అర్చనలు అనేది వింటూ ఉంటాం.
అవును,
కానీ మీరు వీటన్నిటికీ భిన్నంగా నేనైతే ఎప్పుడూ వినలేదు అసలు. ఏ రకంగా ఆ
ఎవరు వినుండరు, ఎవరు అక్కడ జరగలేదు కూడా.
రుద్రాక్షలతో
మీ అంటే మీడియా అంటేనే ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ అనేవి కూడా తెలుసుకోవడమే కదా. అవునమ్మా, చేస్తున్నాను.
<laughs> ఆ లక్ష రుద్రాక్షలతో మూడు లక్షల గురుగారు.
మూడు లక్షలు.
ఓ, అయితే నేను కొంచెం తప్పుగా విన్నా అనమాట. మూడు లక్షలతో మూడు లక్షల రుద్రాక్షలతో అర్చన ఎందుకని గురుగారు?
అవును,
ఇది దేనికి ఉపయోగం, ఎవరికి ఉపయోగం, ఎందుకు చేయాలనుకున్నారు అసలు?
సూటిగా ఒకటే ప్రశ్న సమాధానం చెప్తా. ఫస్ట్, నేను చేసేది ఏది విచిత్రం కాదు.
ఇందాక మీరే ఒప్పుకున్నారు కదా గురువు గారు.
చెప్తాను, నేను చేసేది ఏది విచిత్రం కాదు. ఏదైతే కనుక కాలగర్భంలో కలిసిపోయినాయో వాటిల్ని నేను చేస్తున్నా.
ఓకే.
అంటే ప్రమాణంగా ఏవైతే చెప్పబడి ఉన్నాయో వాటిని నేను వెలికి తీసుకుంటూ వస్తున్నా. ఇవాళ నేను కొత్తగా చేయట్లేదమ్మా, కొన్ని వందల సంవత్సరాల క్రితం చేసి కాలగర్భంలో కలిసిపోయిన ఉన్నాయి కొన్ని కొన్ని, వాటిని వెలికి తీస్తున్నా మళ్ళీ బయటకు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా.
ఓకే.
ఇప్పుడు మీరు అన్నారు లక్ష బిల్వార్చన, లక్ష తులసి అర్చన, లక్ష తమలపాకులతో అర్చన, లక్ష పుష్పార్చన, ఇవి తీసుకున్నాం.
ఓకే.
ఇవాళ వీటితో అర్చన చేస్తున్నాం. రేపు ఉదయానికల్లా అవి నిర్మాల్యం అయిపోతున్నాయిగా,
అవును,
తీసి పక్కన పడేస్తున్నాం.
అవును.
ఇంకా పచ్చిగా చెప్పాలంటే డస్ట్బిన్లో కూడా పడేస్తున్నాం. అంటే ఇవాళ అర్చన చేసి ఎంతో గొప్పగా దేదీప్యమానంగా అమ్మవారికి మనం చేయాలి, భగవంతుడికి మనం చేయాలి, మనకి ఇంత పుణ్యం వస్తుంది ఇంత అనుకోని అంతా చేసేసి మొత్తం మర్నాడికి తీసుకెళ్ళి ఎక్కడ పడేస్తున్నాం?
అవును. చెత్తలు.
పడేస్తున్నాం. అంటే ఇక దేనికి పనికి రావట్లే అవి.
హ్మ్.
రుద్రాక్ష,
హ్మ్.
రుద్రాక్ష ఎక్కడి నుంచి వచ్చిందండి? రుద్రుడి నుంచే వచ్చింది.
ఓకే.
ఈ మల్లెపూలు కావచ్చు, గులాబీ పూలు కావచ్చు, చామంతి పూలు కావచ్చు, ఇవి రుద్రుడి నుంచి రాలేదుగా, అవి రుద్రుడి నుంచి వచ్చినవి కావు.
హ్మ్.
సాక్షాత్తు కైలాసనాథుడు అయినటువంటి రుద్రుడి నుంచి వచ్చింది రుద్రాక్ష.
ఓకే.
ఆ రుద్రాక్షని ఆయనకి సమర్పణ చేస్తున్నాం.
హ్మ్.
ఓం నమో భగవతే రుద్రాయ అన్నాం.
ఆ!
రుద్రాభిషేకము అంటాం.
హ్మ్.
రుద్రము అనంటేనే ఆ ఒక్క పరిసరాలని భద్రంగా చూసేటువంటిది.
ఓకే.
రుద్రం అంటేనే భద్రతకి మారు పేరు రుద్రం అని దానికి అనాది నుంచి ఉన్నాయి.
హ్మ్.
ఈ అనాది నుంచి ఉన్నటువంటివి ఎప్పుడైతే కనుక లోపలికి వెళ్ళిపోయి సమాధి అయిపోతున్నాయో వాటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటి పొడిచి పొడిచి బయటికి తీస్తున్నానమ్మా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇవాళ వాళ్ళకి అవన్నీ తెలియవు కాబట్టి విచిత్రంగానే కనిపిస్తుంది. విచిత్రం అంటే మనం చూడలేదు కాబట్టి మనకి అది విచిత్రం,
అవును. ఎక్కడ వినలేదు కూడా.
కాబట్టి మనకి విచిత్రం తెలుసుకోగలగాలిగా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ మూడు లక్షల రుద్రాక్షలు, ఆ మూడు లక్షల రుద్రాక్షల్ని కూడా వచ్చి పరిశీలన చేసుకోమని చెప్పండి అమ్మా.
హ్మ్.
రుద్రాక్ష కాయలు కోయించి పెచ్చు తీయించి తెప్పించా.
హ్మ్.
వాటికి మామూలుగా రుద్రాక్షలు అంటే మనకు రెండు వైపులా హోల్ ఉంటుంది, దానికి ఒకవైపే హోల్ ఉంటుంది, ఇంకోవైపు హోల్ ఉండదు.
హ్మ్.
ఒరిజినల్గా వచ్చే రుద్రాక్షకి చెట్టు నుంచి కోసిన తర్వాత దాని పై పై పెచ్చు మొత్తం తీసేస్తే ఒకవైపే హోల్ ఉంటుంది, రెండో వైపు హోల్ ఉండదు.
హ్మ్.
హోల్ పెట్టాలి రెండో వైపు,
ఓకే. ఓకే. ఆహా!
రెండో వైపు హోలు పెట్టాలి.
మనం పెట్టాలి. హ్మ్.
అటువంటి రుద్రాక్షలు అంత తిరిగ్గా దొరకవు. ఇవి కూడా ఎందుకంటే నేను కోటి రుద్రాక్షలతో మండప నిర్మాణం చేయడానికి సంకల్పం చేశా. మూడు లక్షలు కదమ్మా మొత్తం, కోటి రుద్రాక్షలు.
హ్మ్.
ఆ కోటి రుద్రాక్షలలో మొదటిగా మూడు లక్షలు తెప్పించా.
హుహుహు.
ఆ మూడు లక్షల రుద్రాక్షలతోటి స్వామివారికి అభిషేకం పదకొండు వందల కలశాలతో,
ఓహ్!
పదకొండు వందల కలశాలతో మూడు లక్షల రుద్రాక్షలను తీసుకొని స్వామివారికి శనివారం ఎల్లుండే మనకు పదమూడు తారీఖు స్వామివారికి అభిషేకం చేయటం.
హ్మ్.
ఆ అభిషేకం చేసినటువంటి ఏవైతే కనుక రుద్రాక్షలు ఉన్నాయో ఆ రుద్రాక్షలతో మండపం
హుహుహు.
ఇంకా వస్తాయి. తొంభై ఏడు లక్షల రుద్రాక్షలు వస్తాయి, ప్రతి పదిహేను రోజులకి ఇరవై రోజులకి వస్తూ ఉంటాయి అవి. ఆ రుద్రాక్షలతో రుద్రాక్ష మండపాన్ని నిర్మాణం చేయటం.
అంటే ఆ రుద్రాక్షలు వచ్చిన తర్వాత డైరెక్ట్‌గా మండప నిర్మాణం అవుతుందా గురుగారు? వాటితో కూడా అభిషేకం చేసిన తర్వాతేనా?
లేదమ్మా, మొదటిసారి తీసుకొచ్చింది అభిషేకం చేస్తాం, రెండోసారి మొత్తం కూడా ఇక నిర్మాణంలో భాగంలో మనం పెంచేసుకోవటమే.
అభిషేకం. నిర్మాణం. ఓకే.
ఇది విచిత్రము అంటే చాలామంది అంటూ ఉంటారు.
హ్మ్.
ఎందువల్లనంటే విషయ పరిజ్ఞానం తక్కువమ్మా.
హ్మ్.
ఇప్పుడు వివాహం ఇప్పుడు ఎన్ని రోజులు చేస్తున్నారు?
ఒకటే రెండు రోజులు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కళ్యాణం.
వివాహం విధానం పదహారు రోజులు, అందులో వివాహమే ఐదు రోజులు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు నా వివాహం ఐదు రోజులు జరిగింది.
హ్మ్. ఐదు రోజుల
ఐదు రోజులు వివాహం జరిగింది. మా మా అను మా మా అన్నయ్యల కానందరికీ కూడా ఐదు రోజులు వివాహం జరుగుతూ వచ్చింది. ఇప్పుడు తొమ్మిదింటికి కూర్చుంటే ఒంటి గంటకల్లా మొత్తం అయిపోతుంది.
హ్మ్. అయిపోతుంది హ్మ్.
ఇవాళ నేను ఐదు రోజులు వివాహం రేపు నా కొడుకు చేశాను అనుకోండి, విచిత్రం అంటే ఎట్లా? అది మరుగున పడిపోయినటువంటి దాన్ని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నేను బయటికి తీసుకుని వస్తున్నా.
హ్మ్.
నా కొడుక్కి నాలుగు రోజులు ఒడుగు చేశా, రేపు వాడు కొడుకు వాడు నాలుగు రోజులు ఒడుగు చేస్తాడు.
హ్మ్.
వాటి సంస్కరింపబడటం అవన్నీ చేశాం కదా అని చెప్పి అది విచిత్రం అనుకోకూడదమ్మా.
హ్మ్.
ఇప్పుడు కూడా జనాలు చాలామంది అంటారు అవధాని గారు అంటేనే విచిత్రము అని చెప్పి.
హ్మ్.
ఎందువలనంటే వాళ్ళు చూడలేదు, అవగాహన లేదు.
హ్మ్.
అటువంటి విషయాన్ని వెలిక్కి తీసి ఇప్పుడు ఆలయం ఉంది మంది, మరి భారతదేశంలో మొట్టమొదటి ఆలయం అమ్మ అది మంది.
ఆ!
పదకొండు అడుగులు లోపలికి వెళ్తుంది. ఆ లోపల మూడు వందల అరవై శివలింగాల స్థాపన,
ఓకే.
ధ్వజస్తంభం త్రిశూలం, త్రిశూలాన్ని ధ్వజస్తంభంగా పెట్టేశా.
హ్మ్. త్రిశూల్. ఓకే.
కొన్ని నియమాలు నాకు భగవంతుడు చెప్పాడు, అనుసరించి నేను కట్టుకుంటూ వస్తున్నా.
హ్మ్.
అవి వెరైటీ కాదమ్మా.
అంటే ఇప్పుడు మీకు భగవంతుడు చెప్పాడు అంటున్నారు. ఏ శాస్త్రంలో అయినా అట్లా ఉందా గురువుగారు?
ప్రమాణాన్ని ఒక్కసారి ఎవరినైనా చూసుకోమని చెప్పి చెప్పండి.
హ్మ్.
ఈయన త్రిశూల ధ్వజం ఎలా పెట్టాడు
హ్మ్.
అనేటువంటివి కొంతమందిని శాస్త్ర ప్రమాణాలు చూసుకోమని చెప్పి చెప్పండి. ఎందువల్లనంటే మనకు తిరుమలలో చూస్తూ ఉంటాం, గరుడ ధ్వజాన్ని సంఘటిస్తూ ఉంటారు, ఒక ఇది కట్టేసేసుకొని, అలాగే నంది ధ్వజాన్ని పెడుతుంటారు.
హ్మ్.
ధ్వజం మీద అవి రెపరెపలాడిస్తూ ఉంటారు.
ఆ!
ఈశ్వరుడికి అత్యంత ప్రాధాన్యంగా దగ్గరుండే వస్తువు ఏంటండి?
త్రిశూలం, డమరుకం.
ఆయన చేతిలో ఉండేటువంటిది. అంటే అది వజ్రాయుధం.
హ్మ్.
ఆ ధ్వజస్తంభం ఎందుకు పెడతారంటే శక్తి అనేటువంటిది రొటేషన్ కావాలి, ఎప్పుడు కూడా సర్క్యులేషన్ ఎక్కువ కావాలి.
ఓకే. హ్మ్.
అది దృష్టిలో ఉంచుకొని ఈశ్వరుడికి బాగా దగ్గర ఉండేటువంటి ఐదు వస్తువులు ఉంటాయి.
హ్మ్.
ఆ ఐదిట్లో అక్కడ నేను పెట్టుకున్నా.
హ్మ్.
ఒకటైతే నేను పెట్టకముందే వచ్చేసింది,
ఏంటి గురువుగారు?
దేవతా సర్పం శ్వేతనాగులు
ఓహ్! ఆలయంలో ఉన్నాయా?
ఆలయంలో తిరుగుతూనే ఉన్నాయి. అది నేను పెట్టకుండానే వచ్చేసింది.
హ్మ్.
ఆయనకి బాగా ఇష్టమైన భస్మం, అక్కడ భస్మాభిషేకమే జరుగుతుంది.
హ్మ్.
లేదంటే నీళ్ళు పాలు పంచామృతాలతో అక్కడ జరగవు.
ఎప్పుడు?
భస్మాభిషేకమే అక్కడ ప్రధానం, లేదంటే నీరు, ఈ రెండు అక్కడ.
హ్మ్.
త్రిశూలం ఆయన పట్టుకొనే ఉంటాడు ఎప్పుడు, కాబట్టి అంత ఎత్తులో త్రిశూల ధ్వజాన్ని నేను స్థాపించడం జరిగింది.
హ్మ్.
ఈ వ్యూహాత్మక విధానాలు అని చెప్పి కొన్ని ఉంటాయి ప్రమాణాలు, అవి తీసుకుని నేను నిర్మాణం చేశా.
హ్మ్.
ఇప్పుడు అక్కడికి వచ్చిన వాళ్ళకి ఎంతోమందికి విచిత్రంగా రెండు సార్లు రిజెక్ట్ అయిన వీసాలు కూడా వీసాలు శాంక్షన్ అయిపోయినాయి.
హ్మ్.
ఎంత సంతోషంగా చెప్పుకుంటున్నారు. ఇక్కడ ఇక్కడ ఇది కూడా విచిత్రం అని కాదమ్మా, ఏదైతే కాలగర్భంలో కలిసిపోతున్నాయో వాటిల్ని ఒక్కొక్కటిగా మనం బయటికి తీస్తున్నాం.
హ్మ్. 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 తీసుకొస్తాం.
ఒకానొక టైంలో మనకు దీపావళి అంటే ఐదారు రోజుల ముందు నుంచి మనం చేసుకునేవాళ్ళం. ఇవాళ ఆ ఒక్క రోజుకే పరిమితమైంది.
అవును.
ఇంకో కొంతకాలం పోతే అది కూడా పోవచ్చేమో,
హ్మ్.
ఏమంటారు? అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి కాలగర్భంలో కలిసిపోతున్నాయి.
హ్మ్.
ఆ కలిసిపోయే దాంట్లో ప్రధానమైనవి ఏవైతే ఉన్నాయో వాటిల్ని ఒక్కొక్కటిగా నేను బయటికి తీసుకుంటూ వస్తున్నా కాబట్టి అది చూసేటువంటి వారికి విచిత్రంగానే కనిపిస్తుంది.
హ్మ్.
అంటే నీ చూపు అలా ఉందని నేను అనుకోవాలా?
హ్మ్.
నీకు తెలియనిది, నీకు అవగాహన లేనిది నేను చేస్తున్నా కాబట్టి తెలుసుకునే ప్రయత్నం చేయలేకపోగా విచిత్రం అంటున్నావు అనుకోవాలా?
హ్మ్.
నవ్వుకుంటా కాసేపు బోన్లే అని చెప్పి, ఇవాళ కాదు ఇంకా కొంతకాలానికి తెలుస్తుంది అని, అంతే.
హ్మ్.
ఇక్కడ విచిత్రం అని కాదమ్మా, ఆ ఉంది ఆ పేరు నాకు బాగా గట్టిగానే ఉంది, ఇందులో కోప్పటానికి ఏముందమ్మా?
<laughs> హ్మ్.
ఏ విషయం అడిగినా చెప్పేటువంటి విషయంలో గట్టిగా చెప్తారేమో తప్ప నాకు కోపం ఉండదమ్మా.
హ్మ్.
ఇప్పుడు కూడా ఖచ్చితంగా మాత్రం నేను చేసేటువంటి వెరైటీగా అయితే ఏముండవు, విచిత్రంగా ఏముండవు.
హ్మ్. హ్మ్.
ఏదైతే కనుక సనాతనం నుంచి ఉన్నటువంటివి భూమిలో తొక్కబడి ఉన్నాయో వాటిని ఒక్కొక్కటి బయటికి తీసుకొస్తున్నా కాబట్టి అందులో భాగంగానే పదమూడో తారీఖు రోజు నాడు శనివారం ఎల్లుండి ఈ యొక్క రుద్రాక్షలతో మూడు లక్షల రుద్రాక్షలతో వెయ్యి కలశాలు తీసుకొచ్చి వాటికి ఆరాధన అర్చనలు చేసి దాంతో ఆలయ నిర్మాణానికి సంకల్పం అమ్మా.
హ్మ్.
అంతే,
ఇప్పుడు అంటే ఇది లోక కళ్యాణం కోసమేనా గురుగారు?
అంతే కదమ్మా.
దేనికోసం? హ్మ్.
ఇప్పుడు నా రుద్రో రుద్రమర్చయేతు, భూమి మీద జన్మించినటువంటి ప్రతి వ్యక్తి శివలింగ ప్రతిష్ఠ చేయాలి.
ఓకే.
శివలింగ ప్రతిష్ఠ చేయాలి అంటే ఒక సంసారం జీవితాన్ని అనుభవిస్తున్న వ్యక్తి శివలింగ ప్రతిష్ఠ చేయాలంటే ఆరు మాసాల పాటు బ్రహ్మచర్యాన్ని పాటించాలి.
హ్మ్.
భార్య పిల్లలు ఉండాలి, ఆరు మాసాలు బ్రహ్మచర్యం పాటించాలి. ఎవరున్నారు పాటించే వాళ్ళు? మరి వాళ్ళు శివలింగాన్ని ప్రతిష్ఠ చేయలేకపోతున్నారుగా.
హ్మ్.
వాళ్ళు మరి భూమి మీదకి దేనికోసం వస్తున్నారు?
హ్మ్.
దేవర్షి పితృ రుణాలు, ఆ రుణాలు తీర్చుకోలేకుండా పోతున్నారుగా.
అవును.
దానికి మూలార్థంగా ఏముంది?
హ్మ్.
ఈశ్వరుని నుంచి వచ్చిందే రుద్రాక్ష. ఆ రుద్రాక్షను ప్రతిష్ఠ చేయి. ఆ శివలింగం ఎక్కడైతే పెడుతున్నామో ఆ శివలింగం పెట్టినటువంటి స్థానం మొత్తం రుద్రాక్షతో ప్రతిష్ఠ చేయి.
హ్మ్.
ఆ యోగం నీకు వచ్చినట్టుగా. శివలింగాన్ని ఎట్లాగో మనం ప్రతిష్ఠ చేయలేకపోతున్నాం. శివలింగ స్థానంలో శివలింగం కూడా ఆ స్ఫటిక శివలింగం కానీ ఏ శివలింగమైనా ఒక మెటల్తో తయారు చేసింది, బంగారము వెండో లేదంటే రాయో.
హ్మ్.
స్ఫటికం కూడా నీటి ద్వారా వచ్చింది. రుద్రాక్ష ఒక్కటే రుద్రుడి నుంచి వచ్చింది కనుక అది ప్రతిష్ఠ చేయి, నీకు ఆ భాగ్యం లభ్యమవుతుంది.
హ్మ్.
నీ ఒక్క తరం అనేటువంటిది తరతరాలుగా అక్కడ చిరస్థాయిగా శివుడి దగ్గర ఉండిపోతుంది అనే ఒక ఉద్దేశ్యంతో అందరూ నాకు విరాళాలు ఇవ్వండి అని చెప్పగా ఒక్కొక్క మాలకి ఆరు వందల రూపాయలు నేను చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అలా కొంతమంది ఇచ్చారు.
హ్మ్.
ఆ కొంతమంది ఇచ్చిన డబ్బుల్ని సేకరించుకొని మిగిలిన కాస్త డబ్బు వేసుకొని మూడు లక్షల రుద్రాక్షలు తెప్పించాను. అవి కూడా వాళ్ళు వచ్చి చూసుకోవచ్చమ్మా.
హ్మ్.
చెట్టు నుంచి కోసి ఆరబెట్టి ఆ పెచ్చు తీసేసి పంపించేశారు.
ఓకే.
అంటే ఏదైనా చేశామంటే సవ్యంగా ఉండాలి, లేదంటే చేయొద్దు అనేటువంటి విషయం తెప్పించా.
హ్మ్.
మూడు లక్షల రుద్రాక్షలకి హోలు ఒకవైపే ఉంటుంది, రెండో వైపు ఉండదు.
హ్మ్.
ఇప్పుడు ఆ హోలు పెట్టించాలి అని అంటే మనం దానికి సుమారుగా ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల సమయం పడుతుంది. అంటే ఆ హోల్ పెట్టిస్తేనే మనం అందరూ సూత్రంలోకి దారం, ఆ సూత్రం అందులోకి మనం పెట్టగలుగుతాం, లేదంటే రాదు కదా.
ఆ!
అది మళ్ళీ మనం తెప్పించాలంటే సూదితో పెడితే అది రాదమ్మా.
ఆ!
దానికి ఒక మళ్ళీ మిషన్ తెచ్చుకొని డ్రిల్లింగ్ మిషన్ అనేది పెట్టుకొని అలా తిప్పితే అటు నుంచి అది బయటకు వస్తుంది.
హుహు.
మన ఇష్టానుసారం ఏదో వ్యవహారం చేసుకున్నాం కాదు, అంటే ఈ సూది పెట్టి కొడితే అది వచ్చేటువంటిది కాదు తేలిగ్గా.
హ్మ్.
అటువంటివి తెచ్చుకుంటేనే, అటువంటివి ప్రతిష్ఠ చేస్తేనే ఆ ఫలితం. అది దృష్టిలో ఉంచుకొని ఆ ఒక్క భాగ్యం అయినంత వరకు అందరికీ అందిద్దాం.
హ్మ్.
శివలింగాన్ని ఎట్లాగో ప్రతిష్ఠ చేయలేరు, కష్టం. కాబట్టి రుద్రుడి నుంచి వచ్చింది కాబట్టి ఆ రుద్రాక్షనే రుద్రుడికి అర్పించినట్టయితే కనుక ఆ ఒక్క భాగ్యం అనేటువంటిది తన తర్వాత తరాలకి కూడా అది ఆ పుణ్యం అనేటువంటి భగవంతుడు పరిపూర్ణంగా అందజేస్తాడు నాకు ఉద్దేశ్యం అమ్మ.
ఓకే.
దానికోసం ప్రారంభం ఇదంతా.
మరిప్పుడు మీరు మిగతా కోటి రుద్రాక్షలు అన్నారు కదా గురు, మిగతా రుద్రాక్షల ఆలయ నిర్మాణం కోసము ఇప్పుడు ఈ అభిషేకం చేసిన మూడు లక్షల రుద్రాక్షలు రుద్రాక్షలు కూడా నిర్మాణంలోనే ఉపయోగిస్తారా?
నేను ఇప్పుడు మూడు లక్షల రుద్రాక్షలు ఉన్నాయి, మూడు లక్షల అభిషేకంలు చేస్తున్నా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇంకో పదిహేను రోజులకి ఇరవై రోజులకో ఇంకో మూడు నాలుగు లక్షల రుద్రాక్షలు తెప్పిస్తా.
హ్మ్.
తెప్పించినప్పుడు ఈ రుద్రాక్షల్ని అందులో వేసేస్తాం.
ఓకే.
వేసినప్పుడు ఏది అర్చన చేసింది, ఏది అర్చన చేయింది
తెలీదు కదా. హ్మ్.
అంటే వచ్చే ప్రతి దాంట్లో అన్నీ కలిపేసి మనం ఏం చేస్తామమ్మా. ఎందుకంటే ప్రాథమికంలో ఉండేటువంటి ఆరాధనలో ఏదైతే ఉంటుందో దాన్ని ఇప్పుడు మనము మన అయోధ్యలో రామ మందిరం నుంచి అందరికీ ఇన్ని నక్షత్రాలు వచ్చినాయి.
హ్మ్. అవును.
ఏమన్నారు? ఆ అక్షతల్ని ఇంట్లో ఈ నక్షత్రాలు చేసుకుని అందరూ కలుపుకోండి అన్నారు.
కలుపుకో.
గంగి గోవు పాలు తీసుకొచ్చుకొని నార్మల్ పాల్లో కలిపేస్తే అవన్నీ గంగోవు పాలతో సమానము అంటున్నారు.
హ్మ్. హ్మ్.
అన్ని రుద్రాక్షలకు తెప్పించిన ప్రతిసారి మనం అభిషేకం చేయడం పెద్ద కష్టం కాదమ్మా. కాకపోతే అభిషేకం చేసినప్పుడల్లా ఖర్చు అవుతూ ఉంటుంది.
అవును.
ఆ ఖర్చు భరించే వాళ్ళు లేరుగా. అభిషేకం చేసినప్పుడల్లా వంద మంది వస్తారు, వంద మందికి అన్ని రకాల మనం ఏర్పాట్లు చేస్తాం.
హ్మ్.
ఆ ఖర్చు ప్రతిసారి అందరూ భరించలేరు కదమ్మా. ప్రతిసారి మీరు అందరు డబ్బులు ఇవ్వండి అంటే బాగుంటుందా?
హ్మ్.
ప్రతిసారి అందరిని డబ్బులు ఇవ్వమంటే బాగోదు కదా.
హ్మ్.
మూడు లక్షలు అనేటువంటిది త్రిశూలం,
ఆ!
త్రిశూలేశ్వరులు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు
ఓకే.
అనే స్థితిలో మూడు లక్షలు తెప్పించి దాన్ని ప్రారంభం చేసుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏంటంటే ఇవి మొత్తం నేను హోల్స్ పెట్టించడానికి నాకు ఇరవై రోజులు పడుతుంది.
హ్మ్.
ఈ ఇరవై రోజులలో మళ్ళీ నేను ఒక మూడు లక్షల రుద్రాక్షల్ని తెప్పించుకుంటా.
వస్తాయి.
మొత్తం ఒకే దాంట్లో కలుపుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను మొత్తం అంతా పెట్టుకుంటానమ్మా.
హ్మ్.
ప్రతి నాలుగు రుద్రాక్షలలో ఒకటి అభిషేకం చేసిన రుద్రాక్ష వస్తుంది.
ఒకటి.
ఆ వైబ్రేషన్ తగలదా మరి?
హ్మ్. ఓకే.
అది విషయం అక్కడ.
చాలా
అంటే అందరికీ అనుసంధానంగా అందరికీ ఉపయుక్తంగా ఉండాలని ఒక ఉద్దేశంతో మహాసంకల్పం జరిగిందమ్మా.
ఓకే.
అది
ఇప్పుడు ఈ రుద్రాక్షలతో ఇట్లా నిర్మాణం చేయాలని మీకు అంటే ఇందాక త్రిశూల ధ్వజస్థాపన అన్నారు. అలా మరి భగవంతుడు ఏమైనా చెప్పారా గురుగారు ఇది కూడా?
అది నిజమేనమ్మా, ఒప్పుకోవాలి.
హ్మ్.
ఎందువల్లనంటే ఆలయం నడుస్తూనే ఉంది. అందులో నేను ఒక లక్ష వరకు నర్మదా బాణాలతో శివలింగాలు స్థాపన చేద్దాం అనుకున్నా. అయితే ఒకానొక రోజు అరుణాచలం వెళ్ళినప్పుడు అక్కడ వెయ్యి రుద్రాక్షలతోటి శివలింగం తయారు చేస్తున్నా. ఆ చేస్తున్నప్పుడు ఒక శివలింగాకారంగా కూడా ఒకటి తయారు చేసినప్పుడు ఆ రోజు రాత్రి అనుకుంటా పడుకున్నప్పుడు మరి ఆలాపన నిజమా అనేటువంటి విషయం నాకు అర్థం కాలేదు. ఇవి కాదు కదా, ఈశ్వరుడు స్థాపించాడు, ఈశ్వరుడికి ఇష్టమైనటువంటి పదార్థం రుద్రాక్ష. రుద్రాక్ష మందిరమే ఉంటే ఎంత ఉపయోగపడుతుంది? ఎందువలన లక్ష శివలింగాలు తీసుకొచ్చి మనం ప్రతిష్ఠ చేస్తాం ఆలయం చుట్టూతా.
హ్మ్.
లక్ష శివలింగాలు తీసుకొచ్చి ప్రతిష్ఠ చేస్తే ఆ లక్ష శివలింగాలు లక్ష మందికి ఉపయోగపడతాయి.
హ్మ్.
రెండు, ఆ పైనైనా దానికి ఆచ్ఛాదనగా ఉండవలసింది ఏదో ఒకటి. దానికి మూలాంతర్గతంగా రుద్రుడికి ఇష్టమైనటువంటి రుద్రాక్షనే సమర్పించాలి. ఈ రుద్ర స్ఫటికం అనేటువంటిది, శివలింగం అనేటువంటిది ఎవరికి వాళ్ళు వచ్చి ప్రతిష్ఠ చేసేటువంటిది కాదు.
హ్మ్.
రుద్రాక్షకి అర్హత ఉంది కనుక ఆ అరుణాచలంలో ఉన్నప్పుడు నాకు ఇది మొత్తం స్ఫురణలోకి వచ్చింది. వెంటనే కోటి రుద్రాక్షలతో మండప నిర్మాణం చేయాలని చెప్పి అనుకున్నాం. అనుకోకుండా అది కార్యరూపం దాల్చింది. వీడియోస్ చేశా. ఆరు వందల రూపాయలు ఇవ్వండి ఒక మాలకి, నూట ఎనిమిది రుద్రాక్షలు వస్తాయి, ఆరు వందల రూపాయలు ఇవ్వండి నాకు దానికి అన్న. కొంతమంది పంపించారు. ఇది మనం ప్రారంభం చేస్తాం.
హ్మ్.
అందులో పాల్గొనదలిచిన వాళ్ళు పంపిస్తూ ఉంటారు, నడుస్తూ ఉంటుంది ముందుకి.
ఓకే.
ఇప్పుడు సంకల్ప బలం సరైనది కాకపోతే నడవదు కదమ్మా.
హ్మ్.
అదే మనం ఆలోచించాలి. సంకల్ప బలంలో సంకల్పంలో బలం కనుక లేకపోతే ఎవరు ముందుకు రారు. ఇప్పుడు ఈ మూడు లక్షల రుద్రాక్షలు నాకు రావు,
హ్మ్.
ఎలా వస్తాయి?
హ్మ్.
ఇదే విషయంలో లాస్ట్ టైం నేపాల్ వెళ్ళినప్పుడు అక్కడ ఒక యాభై వేల రుద్రాక్షలు కొన్నా.
హ్మ్.
ఆ కొన్నప్పుడు మరి సంకల్పంలో బలం లేదనుకుంటా, ఆ రుద్రాక్షలు ఇక్కడికి రాలా.
ఆ! ఆ!
కొన్ని మాత్రమే తీసుకురాగలిగాము, ఒక పది పది దండలు ఎన్నో తీసుకొచ్చుకున్నాము. మిగిలినటువంటి కూడా అక్కడే ఉన్నాయి.
ఎందుకని గురు?
ట్రాన్స్పోర్ట్కి మాకు కుదరలా, అంత డబ్బు పెట్టి కొన్నాము అక్కడ. చివరికి ట్రాన్స్పోర్ట్కి మాకు అవకాశం లేక ఎలా రావాలో తెలియక నానా ప్రయత్నాలు చేసి ఒక రెండు నెలలు మూడు నెలలు అటు తిప్పి ఇటు తిప్పి ఎటు కాక చివరికి ఇది అయ్యేటువంటిది కాదు అని చెప్పి అక్కడ వాళ్ళకే అమ్మేమన్నాం.
హ్మ్.
ఇంత డబ్బులు ఇచ్చారు తిరిగి. అంటే రూపాయి కొంటే తిరిగి అమ్మేస్తే మాకు ఐదు పైసలు ఇచ్చారు, మంచిది.
హ్మ్.
అక్కడికదే ప్రాప్తం అనుకున్నా.
హ్మ్.
ఇక్కడ అనుకోకుండా నాకు యాభై వేల రుద్రాక్షలు వచ్చినాయి, పైన శివలింగానికి చుట్టేసుకున్నా కార్తీక మాసంలో.
హ్మ్.
అంటే ఏంటంటే కొన్ని కొన్ని సంకల్పంలో ఆ చేసినటువంటి సమయం ముహూర్తం అంటారు.
హ్మ్.
ముహూర్తం అంటేనే బలమమ్మ. ఆ బలం అనేటువంటిది ఖచ్చితంగా ఉంటే మనం చేసిన సంకల్పానికి ఇలా ఎవరో ఒకరు మన సహకారంగానే ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఆ సంకల్పంలో బలం లేకపోయినా సంకల్పంలో మనకి ఏదైనా రెండో రక విధానం ఏదైనా సంపాదించేసుకోవాలి, వెనకాల దాచుకోవాలనుకున్నా చేయలేం, అవ్వదు.
హ్మ్.
ఒకవేళ అలా చేసినా అక్కడ ఉండలేం.
హ్మ్.
ఆయనకు తెలుసు కదమ్మా అంతా.
<chuckles>
నన్ను నేను మోసం చేసుకోగలిగితే మిమ్మల్ని మోసం చేయగలుగుతా, ఆయన అయితే మనం మోసం చేయలేం కదా.
చేయలేం.
ఆయన ముక్కంటి అన్నీ చూస్తూనే ఉంటాడు.
హ్మ్. అన్నీ చూస్తాడు.
అంటే తప్పు చేస్తే భగవంతుడు శిక్షిస్తాడు అనుకునేటువంటి మనిషి అదే తప్పు చేస్తే భగవంతుడు చూస్తాడని గమనించట్లేదు చూసారా?
<chuckles> హ్మ్.
నేను ఆ రెండూ చూస్తున్నా. తప్పు చేస్తే ఆయన చూస్తాడు, తప్పు చేయడం దేనికి, శిక్షకి అర్హుని కావడం దేనికి అని సంకల్పం చేసుకున్నా.
అవును.
సంకల్ప బలం బాగుంది, మూడు లక్షల రుద్రాక్షలు వచ్చి
హ్మ్.
పదకొండు వందల కలశాలతో చేస్తున్నా. అది
బావుంది గురువుగారు. మీ సంకల్ప బలం బావుంది. ఆ పరమేశ్వరుడి దయ గూడా ఉంది అని అనుకోవాలి.
అది
ఇంకా పరమేశ్వరుని దయ మీపై ఉండాలి. ఆలయ నిర్మాణం త్వరగా పూర్తవ్వాలి.
ఇప్పుడు చెప్పండి, నాది ఎంత విచిత్రమే అంటారా?
అంటా గురువుగారు నేను.
ఇప్పటికి కూడా తప్పకుండా అయితే.
అంటాను. <laughs> Thank you. Thank you గురువుగారు.